So ఇంకొకటి ఏంటంటే నాకు ఫేవరెట్ వర్సటైల్ యాక్టర్, ఎందుకంటే మనం I movie కావచ్చు, లేదనుకుంటే అపరిచితుడు కావచ్చు, తమిళ్లో కానీ తెలుగులో కూడా అంత ఫ్యాన్ ఫాలోయింగ్స్ సంపాదించుకున్న విక్రమ్ గారు. మన పాత వీడియో మీరు చాలా దాదాపు ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ మనం ఒకటి వీడియోలో మనం చెప్పాం, విక్రమ్ విక్రమ్ కాదు సార్ chiyaan vikram అని చెప్పి అది పెట్టండి అని చెప్పి మనం అప్పుడు చెప్పాం. సో అప్పటి నుంచి కూడా వాళ్ళు మంచిగా ఫాలో అవుతున్నారు. ఆ chiyaan vikram అన్న దగ్గర నుంచి కూడా మంచిగా ఒక మీరు చూడండి చేంజెస్ ఎట్లా వచ్చాయి విక్రమ్ గారికి అనేది. సో ఇక్కడ ఏంటిది ఈ సినిమా ఎలా ఉండబోతుంది ఏంటిది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే కలెక్షన్ వైజ్గా ఎట్లా ఉంటుంది, బ్లాక్ బస్టరా, ఎన్ని కోట్లు సంపాదిస్తుంది, ఏంటిది అసలు అంతా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఎలా ఉండబోతుంది అసలు విక్రమ్ గారిది. అండ్ నాకు కూడా చాలా ఇష్టమైన యాక్టర్. సో సూర్య గారు ఒకటి తమిళ్లో, కార్తీ గారు, సూర్య గారు, విక్రమ్ గారు చాలా ఇష్టం. ఇంకా విశాల్ గారు కూడా ఒక నలుగురు ఐదుగురు మంచి నాకు ఫేవరెట్. వాళ్ళ సినిమా వస్తుంది అంటే వాళ్ళు తీసుకున్న పర్ఫెక్షను, అలాగే వాళ్ళకి నేను టోటల్ ఎలా ఉండబోతుంది మూవీ అనేది చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మంచి కాంబినేషన్ ఇక్కడ వీళ్ళిద్దరిలో చూడండి. మళ్ళీ విక్రమ్, పరంజిత్ చియాన్. ఇప్పుడు ఈ పాపి పోదం రవి నక్షత్రం, ఈ చాచి చో నక్షత్రం అనేది బుధుడు. సో ఇక్కడ బుధుడు మళ్ళీ రవి, ఎక్సలెంట్ కాంబినేషన్. పెట్టిన డబ్బు నేను అంటున్నాను కదా, ఇదిగోండి ఇట్లా కాంబినేషన్ అనేది చూసుకోవాలి. వీళ్ళు అన్నీ ఫాలో అవుతారు. న్యూమరాలజికల్ కూడా ఎక్సలెంట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే నక్షత్ర కలయిక హీరోది మన డైరెక్టర్ది ఎట్లా కాంబినేషన్ చూడండి, మంచి కాంబినేషన్. లేదు అనుకుంటేనేమో ఇప్పుడు ఈ చాచి చోపదం అన్నది రవి నక్షత్రము, ఒకవేళ పరంజిత్ కాకుండా ఓన్లీ రంజితే తీసుకుందాం, ఈ రారి రూపదం రాహు బుధుడు, అట్లా కాంబినేషన్ అయినా ఎక్సలెంట్. వీళ్ళు మొత్తం సినిమా మనకు ఆల్మోస్ట్ తెలుసు, డిఫరెంట్ కాన్సెప్ట్ ట్రై చేశారు. కానీ బడ్జెట్ వెళ్తుందా లేదా, హెవీ బడ్జెట్ మూవీ కూడా బడ్జెట్ చాలా హెవీగానే పెట్టారు బడ్జెట్ మూవీకి. సో ఎలా ఉంటుంది బడ్జెట్ పరంగా అనుకుంటే ఈ కాంబినేషన్లో పెట్టిన డబ్బుకి న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా. అంటే నేను కొన్ని మన సినిమాలు నేను చెప్పాను, దాంట్లో కలెక్షన్ వైజ్గా డిసప్పాయింటెడ్ అవుతాం. అది 15 తారీఖు చూసిన తర్వాత అందరికీ అర్థమవుతుంది ఎట్లా చెప్పారు ఏంటి చెప్పారు అంటే. అది మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏం మిస్టేక్ జరిగింది. ఇక్కడ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వీళ్ళు డైరెక్టర్ కానీ హీరో కానీ కాంబినేషన్ ఎక్సలెంట్. వీళ్ళు పెట్టిన డబ్బుకి 20 to 30% న్యాయం జరుగుతుంది. నేను చెప్పట్లేదు కొన్ని కోట్లు వచ్చేస్తే నేను చెప్పట్లే, కానీ వీళ్ళు పెట్టిన బడ్జెట్కి ప్రాఫిట్ ఒక 20 to 30% పక్కా వస్తుంది. లాస్లో అయితే పోరు, బాగుంటుంది మూవీ పరంగా. వీళ్ళిద్దరు కాంబినేషను, రవి అంటే హీరో గారు డైరెక్టర్ గారు కాంబినేషన్లో వచ్చిన మూవీ మంచిగా కలెక్షన్ వైజ్గా సంపాదించుకుంటుంది, పేరు కూడా వస్తుంది. ఇంకా మనకు తెలియంది కాదు, విక్రమ్ గారు ఆయన క్యారెక్టర్లో దేంట్లోనే దిగాడు అంటే మామూలుగా ఇన్వాల్వ్ కాడు, అవార్డు కూడా రావచ్చు ఈయనకి. ఓకే, ఇప్పుడు ఇది నక్షత్ర కలయిక అయిపోయింది. మంచి తమిళ్ విక్రమ్ గారి లైఫ్లో మరి ఒక మరపురాని ఒక సినిమా లాగా ఇది ఉంటుంది. ఒకప్పట్లో నేషనల్ అవార్డు వచ్చిన మూవీ శివపుత్రుడు, అపరిచితుడి కన్నా ముందు వచ్చింది శివపుత్రుడు, అలాగే అపరిచితుడు, అలాగే ఐ కానివ్వండి. ఇట్లా మూవీస్లలో ఏంటంటే ఇప్పుడు ఈ తంగలాన్ ఈ మూవీకి తప్పకుండా అవార్డు కూడా విక్రమ్ గారికి వస్తుంది. డైరెక్టర్ గారికి కూడా మంచి ఫోటోగ్రఫీ, మనకి స్క్రీన్ ప్లే కానీ పర్ఫెక్ట్ ఉంటుంది చాలా. ఎందుకంటే ఇలా నక్షత్ర కలయిక అంటే నేను చూడండి ఇంతకుముందు కూడా తమిళ్ మూవీస్ కూడా కొన్ని మనం చెప్పాం కొన్ని ఇన్సిడెంట్స్ ఉంటాయని. కాకపోతే ఈ కాంబినేషన్ ఎక్సలెంట్. న్యూమరాలజికల్గా చూద్దాం. ఇది మన ఇండియన్ చాల్దిన్ సిస్టమ్. 10 డిజిట్స్లో 2 నెంబర్ అంటే రవి చంద్రుడి యొక్క సంఖ్య. ఈ రవి చంద్రుడు కలిసినప్పుడు ఏమవుతుందంటే జూపిటర్ యాక్టివేట్ అవుతాడు, గురువు యాక్టివేట్ అవుతాడు. గురువు ఎప్పుడైతే యాక్టివేట్ అయ్యాడో మన డైరెక్టర్కి పేరు తీసుకొస్తాడు, హీరోకి పేరు తీసుకొస్తాడు. హీరోయిన్ వైజ్గా సైడ్ క్యారెక్టర్స్లలో అంత ఇన్వాల్వ్మెంట్ ఉండదు. కానీ Vikram side supporting character ఒకటి ఉంటుంది, దాన్ని చాలా మెచ్చుకుంటారు వాళ్ళు. మన మూవీలో చూస్తే అప్పుడు మనకి అర్థమవుతుంది. ఇది మళ్ళీ దీంట్లో డిడక్షన్లో ఏం చేశారు, 6 అక్షరాల్లో కేతు సంఖ్య అంటే 6/7 రైజింగ్ నెంబర్. చాలా మంచి కాంబినేషన్ ఇండస్ట్రీ వాళ్ళకి. ఈ కాంబినేషన్లో ఉన్నప్పుడు వీళ్ళు చాలా జాగ్రత్తగా మూవీని ప్లాన్ చేయటం, ఎక్కడ ఎలాంటి కన్ఫ్యూజన్ లేకపోవటం, పర్ఫెక్ట్ రా బాబు ఏం తీయాలనుకున్నారు క్లారిటీ ఉన్నారు అనేదానికి ఈ 6 డిజిట్స్లో 25 నెంబర్ అనేది ఎక్సలెంట్. మళ్ళీ ఇక్కడ 10 డిజిట్స్లో ఇది పైథాగరస్ సిస్టమ్ అంటాం, ఇది ఈజిప్షియన్ సిస్టమ్. ఇది 10 డిజిట్స్లో 34 అంటే ఇంతకుముందు కూడా ఒక మూవీ 10 డిజిట్స్లో 34 నేను చెప్పాను. ఇది కూడా మంచి కాంబినేషన్, అంటే రవి కేతు కాంబినేషన్ అంటే 1/7 కాంబినేషన్ మంచిది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా రవి మేషరాశిలో అశ్విని నక్షత్రంలో ఉచ్చస్థితిలో ఉంటాడు కాబట్టి న్యూమరాలజికల్ కూడా మనం చూసుకున్నట్టయితే ఇది కూడా అలాగే ఉంటుంది. అంటే ప్యాటర్న్ దగ్గర దగ్గర ఉంటాయి న్యూమరాలజీ ఆస్ట్రాలజీ. మళ్ళీ ఇక్కడ డిడక్షన్లో ఏం చేశారు, నేను ఇంతకుముందు కూడా వీడియోలో నేను చెప్పాను కదా, 6 అంటే శుక్రాచార్యుడు రాక్షసులు గురువు, 3 అంటే గురువు బృహస్పతి దేవతల గురువు, వీళ్ళిద్దరు కలిస్తే కొట్టుకొని చేస్తాం. మరి సినిమా పేరుకి ఎందుకు వీళ్ళు పెట్టినోడు అని పిచ్చోడా? అందుకని పబ్లిక్ ఏంటంటే తెలియకూడదు కొన్ని సబ్జెక్ట్ అనేది మీకు మార్కెట్లో. ఇప్పుడు అంతా ఏమైపోయిందంటే బయట న్యూమరాలజీ కానీ ఆస్ట్రాలజీలో కానీ భయపెట్టడం ఎక్కువైపోయింది. కాబట్టి ఇక్కడ ఈ 6 డిజిట్స్లో 3 నెంబర్ డిడక్షన్లో, డైరెక్ట్ కాదు డిడక్షన్లో వచ్చినప్పుడు మాత్రం కలెక్షన్ వైజ్గా ఎక్సలెంట్ ఉంటుంది. ఇక్కడ కరెక్ట్ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నేను అన్నది ఏంటిది, 12 అక్షరాలలో ఒకవేళ 33 నెంబర్ వచ్చింది అనుకుందాం, ఇది డైరెక్ట్. ఈ డైరెక్ట్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే నువ్వు కోట్లు సంపాదించలేవు, కానీ క్రియేటివిటీ ఉంటుంది, నీకు పేరు వస్తుంది, పైసా రాదు. నేను చెప్తున్నాను మళ్ళీ. అదే డిడక్షన్లో 6 అక్షరాల్లో 30 వచ్చినప్పుడు పైసా గుంజుకొస్తుంది, డబ్బు లాక్కొస్తుంది. మరి తేడా ఏంటి సార్ అంటే అదే కదా, కాన్స్టెంట్ డిడక్షన్, ఆ రెండిట్లో తేడా ఉంటుంది. అందుకనే ఎక్స్పర్ట్ అడ్వైస్ తీసుకోవాలనేది అందుకోసమే, ఆ ప్రికాషన్స్ తీసుకోవాలనేది అందుకోసమే. ఏదో వాళ్ళు చెప్పేసి ఈ నెంబర్ ఉంటే నీకు సినిమా బ్లాక్ బస్టర్ అయిపోతుంటే కాదు, దాంట్లో కూడా చేంజెస్ ఉన్నాయి. డైరెక్ట్ వస్తే ఏమవుతుంది, డిడక్షన్లో వస్తే ఏమవుతుంది, అసలు ఆ నెంబర్ ఏంటిది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇదే అనుకుందాం, 12 అక్షరాల్లో విక్రమ్ కే కుమార్. 12 అక్షరాల్లో మీరు వెళ్ళి న్యూమరాలజీ క్యాలిక్యులేటర్లో కొట్టి చూడండి, 12 అక్షరాలు 33 సంఖ్య వస్తుంది. విక్రమ్ కే కుమార్ మనం డైరెక్టర్ గారు కానీ, 24 డైరెక్టర్ గారు కానీ, ఇష్క్ సినిమా డైరెక్టర్ గారు కానీ, ఆయనకి కాన్సెప్ట్ ఏమొచ్చిందాడ కలెక్షన్తో పాటు అమ్మ ఏం డైరెక్టర్ రా, ఏం క్రియేటివిటీ రా అన్న మాట వచ్చిందా లేదా? కలెక్షన్ వైజ్గా కొన్ని సినిమాలు ఏమైతే అబ్బా ఏం సంపాదించిందిరా డబ్బు. ఇప్పుడు నాగశ్విన్ గారిది కల్కి, ఇప్పుడు చూడండి దాంట్లో క్రియేటివిటీ వచ్చింది, పైసా వచ్చింది. ప్రభాస్ గారికి మనం చెప్పాం బ్లాక్ బస్టర్ వస్తుంది, మళ్ళీ బ్లాక్ బస్టర్ వచ్చింది. అట్లా వాళ్ళు తీసుకునే ప్రికాషన్స్ కానీ, కల్కి అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మూవీది కూడా, దాన్ని కూడా ఫస్ట్ ప్రాజెక్ట్ కే అని పెట్టి, ప్రాజెక్ట్ కే అని ఫస్ట్ మనకి ప్రాజెక్ట్ కే ప్రాజెక్ట్ కే అన్నారు. మళ్ళీ తర్వాత ఎందుకట్లా కల్కి అని మార్చిన తర్వాత మళ్ళీ అది AD 2898 అని నెంబర్స్ కూడా ఎందుకు పెట్టాల్సి వచ్చిందని నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదైతే తప్పకుండా thangalaan chiyaan vikram గారు, పరంజిత్ గారికి వాళ్ళ కెరియర్లోనే బెస్ట్ మూవీ, బెస్ట్ కలెక్షన్స్ అనేవి ఉంటాయి తప్పకుండా. సో మంచి మనోళ్ళు కూడా చాలా ఆదరణ అనేది ఇక్కడ మనకి chiyaan vikram గారికి, పరంజిత్ గారికి తప్పకుండా ఇస్తారు. కాబట్టి మళ్ళీ అవార్డు కొడతారు chiyaan vikram గారు. So all the best Thangalaan team.